Hi friends, welcome to my channel. ఒక 4 సంవత్సరాల అబ్బాయిని ఒకరోజు ఆ స్కూల్ ప్రిన్సిపల్ గారు పిలిచి, అంటే అబ్బాయి జాయిన్ అయ్యి ఓన్లీ 3 months అవుద్ది, ఒక లెటర్ రాసి అతని జేబులో పెడతారు. ఇది తీసుకెళ్ళి మీ అమ్మగారికి బాబు అని చెప్పి పెడతాడు. ఆ బాబు ఇంటికెళ్ళి వాళ్ళ అమ్మగారికి ఆ లెటర్ ఇస్తే, ఆ లెటర్ చూసి వాళ్ళ అమ్మగారు కుములు కుములు ఏడుస్తూ ఉంటారు, బాధపడుతూ. అప్పుడు ఆ బాబు వాళ్ళ అమ్మని అడుగుతాడు, అమ్మ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, ఆ లెటర్లో ఏముందని అడిగితే, బాబు నువ్వు చాలా తెలివిగలవాడివి, నువ్వు చాలా మేధావి అంట, అందుకోసం నువ్వు చదువుతున్న స్కూల్లో నీకు చదువు చెప్పగలిగే కెపాసిటీ కలిగిన టీచర్స్ లేరు, అంత తెలివిగల వాళ్ళు లేరు, కాబట్టి నిన్ను ఈ రోజు నుంచి స్కూలుకు రావద్దన్నారు, ఇంటి దగ్గరే ఉండి చదువుకోమన్నారు అని చెప్పి వాళ్ళ అమ్మాయి గురువయ్యి తనకి విద్యతో పాటు ఈ లోకంలో ఎలా బ్రతకాలి అన్న ప్రేరణ కలిగించి అతన్ని ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్లేలాగా కృషి చేస్తుంది. ఆ కృషి చేసే క్రమంలో అతి దారుణమైన పేదరికంలో ఉన్న ఆ కుటుంబాన్ని ఆ అబ్బాయి వాళ్ళమ్మకు చేదోడు వాదోడుగా ఉండటానికి ట్రైన్లో న్యూస్ పేపర్లు అమ్ముతాడు, స్వీట్స్ అమ్ముతాడు. అలాగా తనకి ఏదైతే డబ్బులు వస్తాయో ఆ కుటుంబం బ్రతకటానికి ఆ వచ్చిన వాటిల్ని అతని తెలివిని మెరుగుపరుచుకోవటానికి వాళ్ళ అమ్మ ఇచ్చిన ప్రేరణ ఎప్పుడు రెండే రెండు మాటలు గుర్తుకొచ్చాయి, నువ్వు బాగా తెలివిగలవాడివి, నువ్వు మేధావి అన్న మాటలే గుర్తుకు రావటం వల్ల నిరంతరం అతను కొత్త కొత్త ఆలోచనలతో కొత్త కొత్తమైన విధానాలు అలవాటు చేసుకొని బ్రతుకుతూ ఉండగా ఒకరోజు వాళ్ళ తల్లి కూడా చనిపోద్ది చిన్న వయసులోనే. అప్పటి నుంచి మరింత కష్టపడి ఎలాగైతే వాళ్ళ అమ్మాయి ఇచ్చిన మాటని తాను పెద్ద అయిన తర్వాత నిరూపించుకొని ప్రపంచంలోనే అతిపెద్ద వ్యాపారవేత్తగాను ఒక పెద్ద శాస్త్రవేత్తగాను తయారవుతాడు. ఆయనకి పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన తర్వాత ఆయనకి ఏదో ఒక అవసరం వచ్చి పాత సామాన్లు అవన్నీ సదురుతూ ఉండంగా చిన్నప్పుడు ఏదైతే ఆ స్కూల్ టీచర్ రాశారో ఆ లెటర్ బయటపడింది. దాన్ని చూసి చదివిన ఆ వ్యక్తి దుఃఖం ఆపుకోలేక భయంకరంగా ఏడుస్తూ ఉంటాడు. ఇది చూసిన వాళ్ళ అబ్బాయి, డాడీ ఏమైంది అని చెప్పి అడిగితే ఆ లెటర్ ఇస్తే ఆ లెటర్లో ఏముంటుందంటే, మీ అబ్బాయి దేనికి పనికిరాడు, మానసిక వైకల్యంతో బాధపడుతున్న ఆ అబ్బాయిని మా స్కూల్లో ఉంచుకొని మిగతా వాళ్ళు కూడా అతనిలాగా చెడగొడతాక మాకు ఇష్టం లేదు కాబట్టి మీ అబ్బాయిని ఈ స్కూల్ నుంచి బహిష్కరిస్తున్నాం, మీరే అతనికి చదువు చెప్పుకోండి అని ఆ యొక్క సారాంశం. కానీ వాళ్ళ అమ్మగారు చెప్పింది, నువ్వు చాలా మేధావి అంట, చాలా తెలివిగలవాడు అంట, నీకు చదువు చెప్పే స్తోమత ఉన్న వాళ్ళు ఆ స్కూల్లో లేరంట అని చెప్పింది. ఆ మాటే ఆయన విన్నాడు. ఆవిడిచ్చిన ప్రేరణతోనే అనేకమైన ఆవిష్కరణలు చేసినా ఈ యొక్క లోకానికి గుర్తుండిపోయే అతి ముఖ్యమైన ఆవిష్కరణ ఏంటంటే, చీకటి కోపంలో మునిగిపోయి ఉన్న ఈ ప్రపంచానికి వెలుగునిచ్చే బల్బుని కనుక్కున్న థామస్ అల్వా ఎడిసన్ గారు. వాళ్ళ అమ్మగారి పేరు నాన్సీ థామస్. ఈ స్టోరీ ఎందుకు చెప్పానంటే, తల్లి ఇచ్చే ప్రేరణ ఎలా ఉంటుందో అని తెలియచేయటానికి. తర్వాత ఆయన యొక్క గొప్పతనం, ఆయన యొక్క ఆవిష్కరణలు ఎన్ని కనుక్కున్నారనేది నేను పేరు చెప్పాను కాబట్టి మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, మీరు చదువుకునే ఉంటారు. ఎందుకంటే ఆయన జీవిత చరిత్రతో పాటు ఏ ఆవిష్కరణ చేయని వాళ్ళ తల్లి కూడా సమానంగా చరిత్రలో నిలబడింది కాబట్టి ఆ చరిత్ర మనం పాఠాలుగా చదువుకున్నాం. The same situation nowadays మన పిల్లలు ఆ సిచ్యువేషన్లో ఉన్నారని స్కూల్ నుంచి మనకి ఇన్ఫర్మేషన్ వస్తే తల్లడిల్లిపోతాం, ఆందోళన పడిపోతాం, ఏం చెయ్యాలో తెలియక రకరకాల స్కూళ్ళు మారుస్తాం, అక్కడికి తీసుకువెళ్తాం, వేరే చోటకి తీసుకెళ్తాం, అవసరమైతే పిల్లవాడి మీద ఒత్తిడి తీసుకొస్తాం. నీ వల్ల మాకు చాలా బ్యాడ్ నేమ్ వచ్చిందిరా, నీ వల్ల మా పరువు ప్రతిష్టలు పోయినాయి అని చెప్పి బాధ పెట్టేవాళ్ళు కూడా ఉంటారు. ఆ బాధను అర్థం చేసుకొని లేదు వాళ్ళ తల్లిదండ్రులు నా మంచి కోసమే ఇవన్నీ చెప్తున్నారు అని అర్థం చేసుకున్న వాళ్ళు ఎప్పుడూ సక్సెస్ అవుతారు. కానీ ఆ మాటల్ని నెగటివ్గా తీసుకొని ఎప్పుడూ మా ఇంట్లో నన్ను సనుగుతూనే ఉంటారు, నన్ను ఎందుకు పనికిరాడు అని చెప్పి బయట వాళ్ళు అంటున్నారు, ఇంట్లో వాళ్ళు కూడా అంటున్నారు అని తెలుసుకున్న వాళ్ళు సక్సెస్ వచ్చినా భవిష్యత్తులో ఏదన్నా స్ట్రగుల్స్ వచ్చినప్పుడు అవి తట్టుకోలేక తలడిల్లిపోతూ ఉంటారు. అందుకోసమే తల్లిని తొలి గురువు అన్నారు. తొలి గురువు అని ఎందుకన్నారంటే 9 నెలలు తన కడుపులో మోసిన బిడ్డ భూమి మీదకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా చేసే పని ఏంటంటే ఏడవటం. ఎందుకనంటే అప్పటి వరకు తాను సృష్టించుకున్న ఒక ప్రపంచంలో తల్లి స్పర్శను ఆస్వాదిస్తూ, తల్లి పెట్టింది తింటూ, తల్లి కదలికలు స్పర్శ ద్వారా గమనిస్తూ 9 నెలలు తల్లితోనే జర్నీ చేస్తాడు. ఎప్పుడైతే ఆ స్పర్శ దాటి భూమి మీదకి వచ్చాడో, నేను అపాయంలో పడ్డాను అని చెప్పి గందరగోళానికి గురి ఏడుస్తాడు. అప్పుడు తండ్రి కాదు, అక్కడ డెలివరీ చేసిన డాక్టర్ కాదు, నర్సు కాదు, ఎవరు ఎత్తుకున్నా ఏడుపు ఆపడు. తల్లి ఎప్పుడైతే తన ఒళ్ళోకి తీసుకొని మీద చేయేస్తుందో టక్మని ఏడుపు ఆపేస్తాడు. That is the power of mother's touch and unconditional love. ఇవన్నీ తల్లి ఎందుకు చేస్తుందంటే తాను పుట్టిన బిడ్డని నిరంతరం కాపాడుకుంటూ వాడికి మాటలు నేర్పటం కాడి నుంచి, తల్లిదండ్రులని పరిచయం చేయటం కాడి నుంచి, తండ్రిని పరిచయం చేయటం కాడి నుంచి, రిలేటివ్స్ని పరిచయం చేయటం కాబట్టి, ఈ సొసైటీని పరిచయం చేయటం కాడి నుంచి, ఏది మంచి ఏది చెడు అని మనకు ఒక ఊహ వచ్చే వరకు మనకు ప్రేరణ కలిగించే తల్లి తల్లి. ఎందుకనంటే స్కూల్లో జాయిన్ అయ్యే వరకు అనుక్షణం మనం తల్లిని పట్టుకొని తిరుగుతూ ఉంటాం. ఏదైనా సందర్భంలో తండ్రి మనల్ని కోప్పడతాకి వచ్చినా కొడతాకి వచ్చినా అడ్డెళ్ళి నుంచొని మరి కాపాడేది ఎంత పెద్ద తప్పు చేసినా తల్లే. అందుకోసమే తల్లి ప్రేమని అన్కండిషనల్ లవ్ అంటే మనం ఆ తల్లి యొక్క ప్రేమకి విలువ కట్టలేము.
సరే ఫ్రెండ్స్, ఇంత మెసేజ్ చెప్పిన తర్వాత ఒక్క బాధాకరమైన విషయం ఏంటంటే, మరి అంత త్యాగం చేసిన తల్లిని అతి తక్కువ మంది నా తల్లిదండ్రుల యొక్క త్యాగ ఫలితంగానే నేను ఈరోజు ఈ స్థితిలో ఉన్నాను అని గుర్తించి ఆ తల్లిదండ్రుల్ని వాళ్ళ వృద్ధాప్యంలో చనిపోయే స్టేజ్ వరకు ఏ బాధ లేకుండా చూసుకునే వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉన్నారు. అటువంటి పిల్లలందరికీ నా హ్యాట్సప్. కానీ ఎక్కువ శాతం ఈ రోజుల్లో తల్లి వృద్ధాప్యంకి వచ్చిన తర్వాత కొడుకులకు భారం అయిపోయి ఎక్కడుంటుందండి? అనాథాశ్రమంలో లేదు, ఎక్కడికో తెలియని చోట అనాథలాగా బతుకుతూ అడుక్కు తినే స్థితిలో కూడా ఉన్నారు. ఇంకొంతమంది బాగా ఈ జనరేషన్ని బాగా అడాప్ట్ చేసుకున్న వాళ్ళు తల్లిని చంపేస్తున్నారు కూడా భారం అనుకొని. ఎందుకనంటే వాళ్ళ ఫ్రీడమ్కి, వాళ్ళ యొక్క లైఫ్కి అడ్డుగా ఉంటుంది కాబట్టి. ఇంకా కొంతమంది నలుగురు ఐదుగురు పిల్లలు ఉన్న వాళ్ళు వాటాలు వేసుకుంటున్నారు. ఈ 10 రోజులు నువ్వు చూడాలి, ఆ 10 రోజులు నేను చూడాలి, ఆ మిగిలిన తర్వాత చనిపోయిన తర్వాత కార్యక్రమాలు నేను చేయను, ఆస్తి నీకు ఎక్కువ రాసింది కాబట్టి నువ్వు రాయాలి అనే అతి దుష్టమైన అతి దుర్గతి పట్టిన జనరేషన్లో నేడు మనం అనేకమైన సందర్భాల్లో పేపర్లో కానీ న్యూస్లో చూస్తుంటే కన్న తల్లినే కర్కశంగా చంపేసిన కన్న కొడుకు కూతుర్లు అనేకమైన న్యూస్ చూస్తున్నాం. నేను భవిష్యత్తులో ఇటువంటి న్యూస్ విననేమో అని నేను చదువుతున్నప్పుడు అనుకునేవాడిని. కానీ చాలా కాలం నుంచి ఇటువంటి న్యూస్ కూడా ఉంటున్నాం. అటువంటి చేసే వాళ్ళందరికీ ఒక్కసారి నా విన్నపం ఏంటంటే, తల్లి తండ్రి ఇద్దరి కలయిక వల్ల మనిషి పుట్టినా తల్లి చేసిన త్యాగం అనేది మనం ఎప్పుడు మర్చిపోకూడదు ఫ్రెండ్స్. ఎందుకనంటే మనకండగా నిలబడి మనకంటూ ఒక లైఫ్ని సృష్టించింది అమ్మే. అటువంటి అమ్మని తిట్టే ముందు కానీ అవమానించే ముందు కానీ చాలామంది నీకేం తెలుసమ్మా ఎప్పుడు సోది చెప్తూ ఉంటావు. మరి చిన్నప్పుడు ఆ సోది చెప్పినందువల్లే నువ్వు ఇప్పుడు వాళ్ళ అమ్మని మీ అమ్మని సోది చెప్తున్నావు, పనికిరాని దానివి. ఈవెన్ చెప్పటానికి రాయటానికి వీలు లేని భాషలో కూడా బూతులు తిట్టుతూ ఉన్న కొడుకుల్ని నేను చూశాను. అటువంటి దుర్భరమైన పరిస్థితిలో ఉన్న తల్లిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. అంటే అందరి తల్లుల్ని మనం కాపాడటం అనేది సినిమా స్టోరీ కాదు కాబట్టి ఇటువంటి విషయాలు కేవలం వీడియో చూడటానికో వినటానికో బాగానే ఉంటాయి, కానీ ఆచరణలో ఎవరైతే పెడతారో ఎప్పుడు వాళ్ళ లైఫ్ సక్సెస్ఫుల్గానే ఉంటుంది. ఎటువంటి సిచ్యువేషన్స్, ఎటువంటి భయంకరమైన బాధాకరమైన సిచ్యువేషన్లు వచ్చినా తల్లిని ప్రేమగా చూసుకున్న వాళ్ళు మాత్రం ఎప్పుడూ టాప్ సిచ్యువేషన్లోనే ఉంటారు. అది మాత్రం పక్కా. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ఈ కంటెంట్ నచ్చితే మీరు నాకు ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే, తల్లిని దూషించకండి, తల్లిని అనాథాశ్రమంలో వదిలేయమాకండి. నువ్వు అసహించుకునే కాలకృత్యాలని కూడా ఆనందంగా కడిగిన నీ తల్లి ప్రేమని ఆవిడ చేసుకోలేని స్థితిలో ఉన్నప్పుడు నడి రోడ్డు మీద వదిలేయకండి. ఎందుకంటే ఆ బాధ, ఆ వేదన చెప్పుకుంటా కూడా ఆవిడకి ఎవరు ఉండరు. ఎందుకంటే వృద్ధాప్యలో ఉన్న వాళ్ళని ఎవరు మాట వినరు, ఎవరు పట్టించుకోరు. ఈవిడ అలాగే మాట్లాడుతూ ఉంటుంది అని అంటారు, ఇంట్లో వాళ్ళు అంటారు, బయట వాళ్ళు కూడా అదే మాట అంటారు. కాబట్టి మీరైతే మీ బాధలు చెప్పుకుంటా మీ ఫ్రెండ్స్ ఉంటారు, మీ ఫ్యామిలీ ఉంటుంది, ఆవిడ ఒంటరి. ఎందుకంటే ఒంటరిగా ఉన్న వాళ్ళని ఎప్పుడూ మనం ఆదరించాలి. నీ చేతనైనంత వరకు వాళ్ళ బాధ పెట్టకుండా, బాధపడకుండా వాళ్ళు హ్యాపీగా చనిపోతే అదే మీరు తల్లికి తీర్చుకున్న రుణం, మీరు నాకు ఇచ్చే గిఫ్ట్. Thank you.